Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రంలో ఎస్ కోట నియోజకవర్గ జనసేన కార్యకర్తలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణను నియోజకవర్గంలో అతను పనితీరు బాగోలేదని, పార్టీ బలోపేతానికి కనీసం కృషి చేయని ఇన్ఛార్జ్ సత్యనారాయణ మార్చాలని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తే అది ఒక మీడియా సంస్థలో వచ్చిన సత్యనారాయణ వారి అన్నయ్య సన్యాసి నాయుడు మీద ఒక కథను ప్రచురించి ఆ వార్తకు సంబంధించిన వాటిలో మేము గతంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ని మార్చాలని వేసిన కార్యక్రమం వీడియోలను అందులో చూపించి జనసేన కార్యకర్తలమైన మాపై బురద జల్లే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. వబ్బిన బ్రదర్స్ వారి కుటుంబ తగాదాలను మా జనసేన పార్టీకి బురద పూలము వద్దు అని కార్యకర్తలు హెచ్చరించారు. జనసేన పార్టీలో వర్గ విభేదాలు ప్రచురించడం అవాస్తవమని, వబ్బిన కుటుంబం మొత్తం కూడా వైసీపీ సానుభూతి పరులు అని కార్యకర్తలు తెలియజేశారు. మేము నియోజకవర్గ ఇన్ఛార్జి సత్యనారాయణ మార్చామని, కొత్త ఇన్ఛార్జిని ప్రకటించామని అధిష్టానంకి తెలియజేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన నాయకులు పాల్గొన్నారు.
తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత అతను కేవలం వాళ్ళ ఫ్యామిలీ రాజకీయాలకు కానీ ఫ్యామిలీని ఉపయోగించుకుంటూ కానీ వస్తున్నారు తప్ప పార్టీ అనేది గ్రౌండ్ లెవెల్లో పైకి తీసుకురావడం లేదు. ఈ ఈ మెయిన్ ఈ కారణం వల్లే. ఎందుకు అంటే మేము ఆల్రెడీ పది సంవత్సరాలు పార్టీ గెలవకపోయినా చాలా ఇబ్బందులు పడి పార్టీతో ఉన్నాం. పార్టీ గెలిచిన తర్వాత కూడా కనీసం అట్లీస్ట్ ఒక వార్డు నెంబర్ని కానీ, ఒక ఎంపీటీసీని కానీ, ఒక ప్రెసిడెంట్ని కానీ ఎందుకు తయారు చేయలేకపోతున్నారు అంటే ఎవరి లోపల ఉంది? ఇప్పుడు అందరూ కార్యకర్తలందరూ కలిసి మేము ముందుకు పార్టీని తీసుకెళ్తుంటే ఒక ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తి ఎందుకు పార్టీని బలోపేతం చేయట్లేదు? దీనికోసం మాత్రమే ఆవేదన అనే కార్యక్రమం మేము పెట్టాము. పార్టీకి ఈ విషయాన్ని మేము తెలియజేసాం. ఎందుకు సార్ గ్రౌండ్ లెవెల్లో పార్టీని మీరు పైకి తీసుకురావట్లేదు అంటే కేవలం కేవలం ఈ వబ్బిన సత్యనారాయణ ఫ్యామిలీ వాళ్ళ సొంత లాభాల కోసం ఏదైతే లోకల్గా ఉన్న వైసీపీ నాయకులతో వాళ్ళు కుమ్మక్కయ్యి పార్టీని అనేది పైకి రానివ్వట్లేదు. ఎందుకు అంటే ఇప్పుడు పార్టీ అనేది పైకి వచ్చింది అనుకోండి, ఇక్కడ మరొక జనసేన పార్టీ మళ్ళీ పటిష్టంగా ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు వైసీపీ కోవట్లుగా జనసేన పార్టీలో ఉంటూ జనసేన పార్టీని పైకి ఎదనవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీలో ఆధిపత్యంలోనే ఉండాలి, ఇదంతా అంటే అధికారం అనేది మా ఫ్యామిలీలోనే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ సత్యనారాయణ వ్యక్తి మమ్మల్ని జనసేన పార్టీని కూడా పైకి తీసుకురావట్లేదు. మా ముఖ్య ఆవేదన ఏంటంటే ఇంతకాలం అయింది, ఎలక్షన్ ఎలక్షన్ జరిగిన తర్వాత వన్ ఇయర్ వన్ ఇయర్ పైగా అయిన తర్వాత కూడా పార్టీ ఎందుకు పటిష్టం కావట్లేదు? గ్రామ స్థాయిలో ఒక జనసైనికుడికి ఎందుకు భరోసా కల్పించట్లేదు? ఒక జనసైనికుడు పార్టీలో ఎలక్షన్స్ ముందు ఎంత బాగానే తిరిగినా ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు రావడానికి? కేవలం ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారో తన లోపం వల్ల, అంటే మాకంటూ ఎవరు లేకపోవడం అనే చిన్న భావన వల్ల పార్టీ అనేది అభివృద్ధి చెందట్లేదు. మరో విషయం ఏంటంటే ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువగా మీరు చూస్తే ఈ ఫ్యామిలీలో సంబంధించి ఈ ఫ్యామిలీ వాళ్ళకి మాత్రమే కేవలం ఏదైనా సరే అధికార సంబంధించిన ఏవైనా పదవులు కానీ రావడం కూడా జరుగుతుంది. ఈ ఫ్యామిలీ తప్ప మిగతా ఎవరు అంటే కార్యకర్తలు కానీ వీర మహిళలు కానీ పనిచేసినప్పటికీ ఎవరికి ఎందుకు తగిన గుర్తింపు రావడం లేదు. మేము మరో విషయం చెప్తుంది ఏంటంటే పార్టీ అనేది డెవలప్ అవ్వట్లేదు. క్లియర్ కట్గా ఐదు మండలాలకు సంబంధించిన ఓన్లీ కార్యకర్తలు మాత్రమే, మేము ఎటువంటి నాయకులు కాదు. ఫస్ట్ నుంచి కార్యకర్తలుగా ఉన్నాం, ఇప్పుడు కార్యకర్తలుగా ఉంటాం, ఎప్పటికీ కూడా కార్యకర్తలుగా ఉంటాం. ఎందుకంటే మా ముఖ్య ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి, అదే మా ముఖ్య ఉద్దేశం. కానీ పార్టీ ఎందుకు పైకి రావడం లేదని మా మనవి.
అండి, నా పేరు గోకేటి సంతోష్, ఎస్కోట్ నియోజకవర్గం వేపాడ మండలం జనసేన సీనియర్ నాయకుడు నేను కూడాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, ఈ మధ్యకాలంలో రీసెంట్గా మేము మా ఎస్కోట్ నియోజకవర్గం కొన్ని సమస్యలపైన మా అధిష్టానానికి తెలియజేయడం కోసమని ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఏంటంటే ఇక్కడ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వబ్బిన సత్యబాబు గారు ఆయన జనసేన పార్టీ కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఆయన ఎందుకు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, తర్వాత పార్టీకి ఆయన వల్ల కలిగే నష్టాల గురించి కూడా మేము వివరించడం జరిగిందండి. ఇది అధిష్టానానికి తెలియజేసే ఉద్దేశంతో మీ పార్టీకి ఇక్కడ ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కానీ కొన్ని కొన్ని మీడియా ఛానల్లో నిన్నే చూసాం, కొన్ని కొన్ని మీడియా ఛానల్లో వాళ్ళ లబ్ధి కోసం ఇంకెవరో కాదు, అది కూడా మీ ముందే చెప్తున్నాం, టీవీ ఫైవ్ అనే మీడియా సంస్థ లేనిపోని బురద జల్లి మా మా పైన, పైగా వబ్బిన సత్యనారాయణ ఇంకెవరు వబ్బిన సన్యాసనాయుడు వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ వ్యవహారాలు తీసుకొచ్చి మాకు అంటగట్టి మేము ఆ రోజు ఇచ్చే ప్రెస్ మీట్లో ఉన్నటువంటి వీడియోనే కాదు, ఫోటోలోనే కాదు, ఆ ఆ వీడియోలో యాడ్ చేసుకుని వాళ్ళ కుటుంబ వ్యవహారాల పైన మాకు మాపై రుద్దటం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ అంశం పైన టీవీ ఫైవ్ టీవీ ఫైవ్ పైన అవసరమైతే న్యాయపరమైన న్యాయపరమైన సలహాలు ఆల్రెడీ మేము తీసుకున్నాం. ఆల్రెడీ దానికి ముందుగా ముందుకు మేము వెళ్తున్నాం, అది పక్కన పెట్టండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, వాళ్ళ కుటుంబ వ్యవహారాలకి మాకు సంబంధం ఏంటో నాకు అర్థం కాలేదండి ఈ రోజుకి. ఆ రోజు కూడా మేము ఏం తెలియజేసాం, ఆయన వల్ల పార్టీకి ఎటువంటి లబ్ధి లేదు. ఈరోజు విజయనగరం జిల్లా మొత్తానికి చూసుకుంటే శృంగవరపుకోట నియోజకవర్గంలో జనసేన అనే పార్టీ చాలా బలమైన పార్టీ. ఎందుకంటే అలాంటి బలమైన పార్టీని ఇలాంటి ఇలాంటి ఇన్ఛార్జీలు నియమించి పార్టీ బలోపేతానికి కృషి చేయకపోగా పార్టీకి నష్టం జరిగే కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. ఆ అంశం పైన మేము తెలియజేయడం కోసం ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా బాధ మీడియా ముందు వెళ్ళబుచ్చుకుంటే మాకు అధిష్టానం నుంచి ఏదైనా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కానీ అలాంటివన్నీ పక్కన పెట్టి ఇలాంటి మీడియా సంస్థలు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం అనేది చాలా తప్పు అండి. ఎందుకంటే పార్టీ పుట్టినప్పటి నుంచి, జనసేన పార్టీ పుట్టినప్పటి నుంచి ఎంతో కష్టపడి పార్టీ కోసం మా సాయశక్తుల మా పనులు మానుకొని సొంతంగా డబ్బులు పెట్టుకొని పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేసినా ఈరోజు మాకు ఎటువంటి ఈ ఇబ్బంది ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి మీ ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ రోజు మేము పెట్టడం జరిగింది. పెట్టిన దానికి ఈరోజు ఇలా జరగడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. టీవీ ఫైవ్ తీవ్రంగా ఖండిస్తున్నాం. వాస్తవాలు తెలుసుకొని ఏదైనా ప్రచురించడం చేస్తే మంచిది. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీ ద్వారాగా మేము తెలియజేయడం జరుగుతుందండి.
మంగళగిరి పార్టీ ఆఫీస్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఏదైతే జిల్లా స్థాయిలో ఉన్న లే ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు ఇక్కడున్న నాయకుడితో లాలూచి పడడం వల్ల మా ఆవేదన అనేది పైకి తీసుకెళ్ళడం లేదు. ఏ పార్టీకైనా సరే ఏ మండల స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, అలాగే జిల్లా స్థాయి, ఈ ఈ లైన్లో వెళ్ళేటప్పుడు జిల్లా స్థాయి పట్టించుకోమని చాలా సార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ జిల్లా స్థాయి నుంచి ఎటువంటి మాకు స్పందన కూడా రాలేదు. ఈ విషయం మంగళగిరి కూడా వెళ్ళాము, మంగళగిరి కూడా లెటర్స్ ఇవ్వడం అన్ని జరిగాయి.
మంగళగిరి వెళ్ళారు కదా మరి అక్కడ.
కాకపోతే ఏమవుతుందంటే ఫీడ్బ్యాక్ కాల్ తీసుకునేటప్పుడు డైరెక్ట్ గా గ్రౌండ్ లెవెల్లో రావట్లేదు. ఏదైతే ఇప్పుడు మంగళగిరి ఆఫీస్ నుంచి ఏమొస్తుంది, జిల్లా స్థాయిలో లీడర్స్కి వస్తుంది. ఆ జిల్లా స్థాయి లీడర్స్ అని ఏం చేస్తున్నారంటే, లేదు ఇక్కడ సూపర్, అతను సూపర్ బంపర్ అని చెప్పుకొని తిరుగుతున్నాను. మా మా ఏదే పాయింట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే అతను పూర్తిగా ఇన్ఛార్జ్ కూడా కాదండి, జస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మాత్రమే. అతనికి ఇన్ఛార్జ్ పద ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా లేవు, ఏ రైట్స్ లేవు. మరో విషయం ఏంటంటే ఏదైతే ఎస్కోట మండలం సంబంధించి మండల అధ్యక్షుడిగా ఆ తాండ్రంగి చంటిని అతను ప్రతిపాదించాడో, ఒకవేళ అంత అతను పటి పటిష్టంగా ఉంటే ఆ తాండ్రంగి చంటికి పార్టీ నుంచి ఎందుకు మండల అధ్యక్షుడు తీసుకురాలేదు, అఫీషియల్గా ఎందుకు తీసుకురాలేదు? ఇతను ఓన్లీ అతను కేటాయించారు నువ్వు మండల అధ్యక్షుడు అని, అంతే తప్ప మాకు మా నియోజకవర్గంలో ఉండేది ముగ్గురు, పార్టీ నుంచి పైనుంచి వచ్చే ముగ్గురు, వేపాడ మండలం శంకరప్పారావు గారు, ఎస్కోట మండలం రామకోటి గారు, అతను మళ్ళీ అతను మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ అలాగే కొత్త వలస వచ్చి నక్కరా సతీష్ గారు, అతను చనిపోయి ఎక్స్పైర్ అయిపోయారు. ఈ ముగ్గురులో ఇప్పుడు ప్రెసెంట్ ఉండేది మాకు వేపాడ మండలం సంబంధించి శంకరప్పారావు గారు అఫీషియల్ గా మండల అధ్యక్షుడిగా ఉన్నారండి. మరో విషయం ఏంటంటే ఏదైతే అతను ప్రతి ఫ్లెక్సీ పైన ఇన్ఛార్జ్ అని వేయించుకుంటున్నారో అతను ఇన్ఛార్జ్ అయితే కాదు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మాత్రమే. అతనికి ఎటువంటి రైట్స్ కూడా లేవు. మరో విషయం ఏంటంటే ఆ ఇన్ఛార్జ్ అని చెప్పుకుని ఇప్పుడు పార్టీని డెవలప్ చేసింది లేదు, కింద స్థాయికి ఇంకా వెళ్ళిపోతుంది పార్టీ. చాలా ఘోరంగా ఉంది, చాలా కార్యకర్తలు చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు. మరో విషయం ఏంటంటే ఇదే విషయాన్ని మనం క్వశ్చన్ చేసినట్టయితే ఆ ఇంకా బెదిరించడాలు జరుగుతున్నాయి. మళ్ళీ వాట్సాప్ గ్రూప్లో ఉంటే వాళ్ళు డిలీట్ చేయడం జరుగుతుంది, మళ్ళీ వేరే వేరేతో ఫోన్ చేయించి బెదిరిస్తున్నారు, చాలా వరకు జరుగుతున్నాయి. ఈ ఈ కార్యకర్తల ఆవేదన ఏంటంటే కొంచెం పార్టీ పట్టించుకొని ఇంక ముందైనా సరే మాకు సమర్థమైన ఇన్ఛార్జ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. మరో విషయం ఏంటంటే ఏదైతే మేము ఆవేదన కార్యక్రమం చేసిన తర్వాత టీవీ ఫైవ్ లో ఒక కుటుంబం సంబంధించిన గొడవల్ని మాకు ఆపదించి, అంటే ఆ ఆవేదన సభ తీసుకొచ్చి ఆ వీడియో క్లిప్ లో పెట్టి ఇది ఎంతవరకు కరెక్ట్ టీవీ యాజమాన్యానికి? మేము ఒకటే చెప్తున్నామండి, మీరు ఇక్కడ వాళ్ళు ఏం చూపించారంటే ఇద్దరు బాహుబలుల మధ్య యుద్ధం జరుగుతుంది, వర్గభేదం అవుతుంది అన్నారు. ఇక్కడ అంత సినిమా లేదు, ఇక్కడ అంత బాహుబలులు కూడా ఎవరు లేరండి. మరో విషయం ఏంటంటే ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయి, ఒకటి కార్యకర్తల వర్గం, ఇంకోటి వబ్బిన సత్యనారాయణ వర్గం. ఇది కార్యకర్తలు అనేది ఐదు మండలాల నుంచి కూడా మేము ఓపెన్గా జనసేన పార్టీ పైకి తీసుకురావడం కోసం ఇది మా వర్గం అంతే తప్ప మరో విషయం ఏంటంటే వాళ్ళు ఒక కుటుంబంలో ఆస్తి గొడవలు అవుతున్నప్పటికీ దాన్ని వీళ్ళు హైలైట్ చేసుకోవడానికి చివరిగా అంటే ఎండ్ ఆఫ్ the day ఈ సత్యనారాయణ ఏదో పెద్ద బాహుబలి లీడర్ లాగా ఈ ప్రొజెక్ట్ చేయడం కూడా టీవీ ఫైవ్కి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరో విషయం అయితే మేము చేసిన కార్యక్రమానికి అతను చేస్తున్న వీడియోకి కానీ ఎటువంటి సంబంధం లేదు. ఇది ఓన్లీ కార్యకర్తల కార్యక్రమం మాత్రమే.
మీడియా మిత్రులకి, జనసేన నాయకులకి, వీర మహిళలకి, నా తోటి జనసేనలందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ సమస్య P O C point of contact Ubbina Satyanarayana గారు. ఆయనతో మాకు వ్యక్తిగతంగా ఎలాంటి విభేదాలు లేవు. పార్టీ ఎదుగుదల కానీ, విస్తృత సమావేశాలు కానీ, పార్టీలో చేరికలు కానీ ఇలాంటిది ఏది లేకుండా ఆయన సొంతంగా పార్టీ ఎలాంటి ఎదుగుదల లేకుండా ఫోటోలు తీసుకున్నాం, స్టేటస్ పెట్టుకున్నాం, నామమాత్రానికే పనిచేస్తాను తప్ప ఎలాంటి ఆయన వల్ల అయితే పార్టీలు ఎదుగుదల లేకుండా చేశాడు. ఆయన రావడం రెండు వేల పద్దెనిమిదిలో ప్రజా పోరాట యాత్రతో పార్టీలో చేరడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ అయిపోయిన అనంతరం మళ్ళీ ఆయన ఆయన సొంతంగా వైసీపీతో కూడి ఆయన వ్యాపారాలు ఆయన వ్యవహారాలు చేసుకున్నారు. మళ్ళీ ఎంతలోనే మళ్ళీ రెండు వేల పద్ ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందొచ్చి ఇలా వర్గపోరు క్రియేట్ చేసి ఆ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఏదో దేవుడి దగ్గర మంచి వచ్చింది. ఇవి ఇప్పుడైనా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని శృంగవరపుకోటలో విజయనగరం జిల్లాలోని శృంగవరపుకోట బలంగా నిలిచింది. ఇప్పుడైనా మన ప్రజా మన దీన్ని మన పార్టీని ముందుకు తీసుకెళ్తారనుకుంటే అట్టడుగు స్థాయిలో తీసుకెళ్ళిపోయారు. కావున ఆయన్ని ఈ యొక్క విషయాన్ని శృంగవరపుకోట జన సైనికులందరూ ఎంతో నిరాశ చెందుతున్నారు. కావున ఈ యొక్క విషయాన్ని అధిష్టానాన్ని తీసుకెళ్లి మీడియా మిత్రులు మాకు న్యాయం జరగాలని, రేపు పొద్దున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కైనా ఖచ్చితంగా శృంగవరపుకోటలో జనసేన టికెట్ కావాలని బలంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, బీలమాలు కోరుకుంటున్నాం. ఇంత మంచి అవకాశం ప్రతి ఒక్క మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శృంగవరపుకోట నియోజకవర్గం చాలా బలమైన నియోజకవర్గం అని జనసేన మేమందరం చాలా పార్టీ పెట్టిన దగ్గర నుంచి జనసేన సిద్ధాంతాలు నమ్మి ప్రతి విలేజ్లో కూడా ప్రతి విలేజ్లో కూడా మేము సోషల్ సర్వీస్ చేసేవాళ్ళమి. అలాంటి టైంలో ప్రజారాజ్యం టైంలో పనిచేసిన కుటుంబం ఎవరైనా ఉన్నారంటే ఉబ్బినవారి కుటుంబం అని అలా అన్ని గారు కన్ననాయుడు గారు ఉండేవారు. అయితే ఆ కుటుంబం నుంచి అతను ఉండేవారంటే ఈ ప్రజారాజ్యం పార్టీ టైంలో కష్టపడ్డారు కదని అతన్ని మర్యాదిస్తూ వాళ్ళ కుటుంబాన్ని మేము చాలా సపోర్ట్ చేయడం జరిగింది. కానీ అతను అనంతరం చాలా బాధాకర విషయం ఏంటంటే, పార్టీ చాలా భవిష్యత్తులో గెలవాల్సిన టైంలో అతను మరి మనల్ని మరణించడం జరిగింది. కాబట్టి సరే వాళ్ళ కుటుంబం నుంచి ఉన్న వ్యక్తుల్ని మరి అప్పటి నుంచి ఉన్నారు కదా పార్టీని నమ్ముకోనని మేము కంపల్సరిగా వాళ్ళ కుటుంబానికే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని పది సంవత్సరాల నుంచి మేము పార్టీ బలోపేతం కోసం మేము ఎంత కష్టపడినా వాళ్ళు కూడా మేము అంత సపోర్ట్ చేసాం. కానీ మేము చేసే సోషల్ సర్వీస్ అతనికి నచ్చదు. కేవలం అతని లబ్ధికి ఒక ఫంక్షన్కి వెళ్తే ఫోటోలు తీసుకున్నామా, పార్టీ డెవలప్మెంట్ అవన్నీ అవసరం లేదు. కేవలం అతని లబ్ధి కోసమే పార్టీలో ఉన్నాడు తప్పించి కానీ జనసేన సిద్ధాంతాలు కానీ జీరో అతనికి.
ఒక్క కేవలం నేను చెప్పడం అనే కాదు, సర్వే పార్టీ పెట్టినా మీడియా పెట్టినా టెన్ పర్సెంట్ కూడా అతనికి అక్కడ సర్వేలో జనసేన పార్టీ అతని గుర్తింపు కూడా లేదు. అలాంటి గుర్తింపు లేని లీడర్కి మేము మా సొంత డబ్బులతో ర్యాలీలు పెట్టి, ఐదు మండలాలు ర్యాలీలు పెట్టి, కార్యకర్తలు తీసుకెళ్లి మీటింగులు పెట్టి, ఆవిర్భావ దినోత్సవాలు సొంత డబ్బులతో అన్ని మండలాలు కూడా కార్యక్రమాలు చేసి జనసేన పార్టీ ఉనికి చాటాలి అని మేము అంత ప్రయత్నించాం వైసీపీ ఉన్న అయ్యమ్మ టైంలో కూడా. కానీ అలాంటి టైంలో కూడా బహిరంగంగా వచ్చి ఏ రోజు కూడా అతను ఓపెన్గా తిరగలేదు. అలాగే మేము ఎంత పార్టీ డెవలప్మెంట్ ఎంత బాధల్లోకి వెళ్తుందని మేము ఉండలేక పార్టీకి ఇక్కడ జిల్లా స్థాయిలో ఉన్న లీడర్కి యశస్విని మేడం కూడా మా బాధ వినిపించుకోవడం జరిగింది. కేవలం మేము వెళ్తున్నా కేవలం వాళ్ళ లబ్ధి ఎవరి వల్ల అయితే జరుగుతుందో వాళ్ళకే ప్రయారిటీ ఇచ్చారు. సరే ఎక్కడైనా మరి ఇక్కడ ఇలా పరిస్థితి ఉందని పార్టీ ఆఫీస్కి కూడా మేము వెళ్ళడం జరిగింది. మేము పార్టీ ఆఫీస్కి వెళ్తే అక్కడి నుంచి కూడా మాకు ఎటువంటి స్పందన లేదు. అంటే మేము ఎవరికి చెప్పుకోవాలో మా పరిస్థితి తెలియట్లేదు. పది సంవత్సరాలు అయ్యి గ్రౌండ్ లెవెల్లో ఈవేళకి కుటుంబాన్ని వదిలి రోడ్డు మీదకి వచ్చి రాజకీయం చేస్తున్నాం పబ్లిక్గా. అలాంటి వ్యక్తులు ఈవేళ ఒప్పుని సత్యబాబు అయినా సన్యాసి నాయుడు అయినా రోడ్డు మీదకి వచ్చి పది రూపాయలు ఏదో ఫ్లెక్సీలు వేసుకున్న వరకే కానీ పది రూపాయలు పది మందికి సేవ చేసిన గుణం ఎక్కడ వాళ్ళ కుటుంబంలో కానీ వాళ్ళు కానీ ఎక్కడ లేదు. మేము చేసిన సోషల్ సర్వీస్ పది సంవత్సరాలు ఎక్కడ ఉందో ప్రతి విలేజ్లో కూడా మేము మండల స్థాయిగా ఉండకుండా నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఊర్లో కూడా మేము సోషల్ సర్వీస్ చేసాం. యాక్సిడెంట్లు అయిన దగ్గరికి ప్రతి దగ్గర కూడా మేము వెళ్ళి మేము సోషల్ సర్వీస్ చేసాం. మాతో ఉంటే అలాంటి పద్ధతులు అలాంటి డబ్బులు ఖర్చు అవుతాయని మమ్మల్ని పక్కన పెట్టి ఈ వియోసి వచ్చాక వేరే టీంని రెడీ చేసుకున్నాడు. కేవలం భజన కొట్టాలి, కేవలం పార్టీ బతికినా బతకపోయినా అతనికి అనవసరం. అతన్ని హైలైట్ చేసి అతనికి ఫోటోలు తీసి స్టేటస్లు పెట్టి గ్రూపులో పెడితే చాలు. ఇక్కడ పార్టీ వచ్చిన పెద్ద మైనస్ ఏం జరిగిందంటే పార్టీని అక్కడ అన్నాకే లేదు. కళ్యాణ్ గారు ఈ వేళకి చెప్తున్నాం, అతను సీఎం అవడం కోసమే మా కల. మా మీ భవిష్యత్తులో మేము పార్టీ కోసం ఎంత ఎదుగుతామని మేము ఏ రోజు కూడా ఆలోచించట్లేదు. కేవలం పార్టీ ఎదగాలి, పార్టీ ఎదిగితే ఆటోమేటిక్గా మాకు ఒక మంచి స్థాయి వస్తుందని మేము ఏ రోజు కూడా ప్రతిరోజు కూడా పదవి కోసం ఆలోచించలేదు. కానీ ఎన్ని రాజకీయాలు ఎంత డబ్బులు ఇచ్చి పదవులు కొనుక్కొని పనికిరాని వాడు పదవి కొనుక్కొని పనికి రాకుండా పార్టీని దురాశ చేస్తున్నాడు. కాబట్టి మీ మీడియా మిత్రులకి ఏం తెలియజేస్తున్నారంటే వాస్తవాలు రాయండి. మీరు వాస్తవం రాస్తేనే అలాంటి నిజాయితీ పరుడు నిలబడతాడు. ఒక్క కేవలం అతనికి సొంత ఛానల్ కూడా లేకుండా ఉందంటే కేవలం మళ్ళాంటి సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళు సోషల్ మీడియా అలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీ మీడియా మిత్రులు కూడా మాకు సపోర్ట్ చేస్తే కంపల్సరీగా భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ కూటమిలో భాగంగా అయినా అతను సీఎం అయ్యే అవకాశం ఉంటుందని మా కోరిక. అదొకటి మమ్మల్ని మీరు ఉద్దేశించి ఇలా ఇంకో విషయం ఏంటంటే టీవీ ఫైవ్ అనేది వార్త కూడా ఇచ్చారు. సరే కానివ్వండి, ఇప్పుడు రాసిన మీడియా గొప్పదైపోదు, రాయలేని మీడియా చిన్నదైపోదు. నిజాయితీగా రాసుకుంటే ఆ పార్టీ మీడియా ఎక్కువ రోజులు నిలబడుతుంది. అది కంపల్సరిగా తప్పు రాసింది మన కళ్ళ ముందే చూసాం, మీడియాలు వస్తుంటాయి పోతుంటాయి, మంచి అనేది ఇప్పటికీ నిలబడుతుంది. ఈ మంచి నిలబడుతుందని నేను అనుకుంటున్నాను. మీ మీడియా మిత్రులందరూ కంపల్సరిగా మా విన్నపాన్ని అర్థం చేసుకుని కంపల్సరీ మీరు అందరూ మంచిగా రాస్తారని కోరుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.